జై శ్రీరామ్. శ్రీ భగవాన్ రమణ మహర్షి గారు తిరువన్నామలైకి వచ్చిన వెంటనే గర్భగుడిలోకి వెళ్ళి, అరుణాచలేశ్వర స్వామి గర్భగుడిలోకి వెళ్ళి, అప్పానా వందిటాప్ప, అప్పానా వందిటాప్ప, అప్పానా వందిటప్ప, తండ్రినే వచ్చేసాను, తండ్రినే వచ్చేసాను ఆర్తితో ఆయన లింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు. మరి మనకి భగవంతుని మీద ఎందుకు ఇంత ప్రేమ అంటే, ఆనంద సాగరంలో భగవంతుతో పాటు మనం ఉన్నాం. ఆత్మసుఖాన్ని అనుభవిస్తున్న సమయంలో జగన్నాటక సూత్రధారైన భగవంతుడు ఒక నాటకం వేద్దాం, ఒక జగన్నాటకం వేద్దాం, నీకు ఒక పాత్ర ఇస్తున్నాను వెయ్యి అంటే ఆ పాత్ర వేయడం మొదలుపెట్టాం. ఆ పాత్ర వేస్తూ ఉండగా మనకు అర్థమైంది ఏమిటంటే, ఆత్మసుఖమును వీడి నీ ఆట కొరకు వేషధారణ చేసి సూత్రధారి, ఈ ఆత్మసుఖాన్ని వదిలేసి నీకోసం ఈ పాత్రను వేశాను, ఇకనైనా విశ్రమించదు నీ పాదాల చెంద పరమ కరుణాంతరంగ పాండురంగ అన్నాడు. చాలు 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 ఇంకొద్దు తండ్రి, నీ పాదాల దగ్గర ఉంటాను. అందువల్ల ఎప్పుడైతే మనం భగవంతునికి సంబంధించిన లీలల గురించి చదువుతున్నామో, భగవంతుని యొక్క కథలు వింటున్నామో, భగవంతుని మీద శ్లోకాలు, పద్యాలు, కీర్తనలు వింటున్నామో, అలాగే భగవంతుని సేవలో ఉంటాము. అందుకే నీ పాదసేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయను తాపస మందార నాకు దయసేయకదే అని శ్రీకృష్ణ పరమాత్మని తన భక్తుడు కోరుకుంటాడు. అలా ఎప్పుడైతే నిరంతరం మనం భగవంతుడి గురించి ఆలోచిస్తున్నామో, మరి భగవంతుడి గురించి మనం ఎందుకు ఆలోచిస్తామో అంటే, మరి ఆయన ఎవరు మనకి? ఆయన తల్లి తండ్రి. అందుకే శ్రీమద్ భగవద్గీతలో గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయాస్థానం నిదానం బీజమవ్యయం అంటారు. అంటే సర్వం ఆయనే. అంటే మనకి ఆయన్నే రక్షించేవాడు ఆయనే, సాక్షిభూతం ఆయనే, మనకు నివాసం ఆయనే, ఆయన్నే మనం శరణు వేడాలి, ఆయనే మనకు నిజమైన మిత్రుడు. మరి ఆయన ఒక కన్న తండ్రి మనకి. అంటే మనం ఆ భగవంతుని యొక్క వారసులం. ఆయనే తల్లి తండ్రి, పార్వతీ పరమేశ్వరులు వాళ్ళే ఏకమై మనకి తల్లిదండ్రులుగా మనం పోషిస్తున్నారు. మరి వారికి వినాయకుడు ఎంతనో, సుబ్రహ్మణ్య స్వామి ఎంతనో, మనం కూడా అంతే. అందుకే అనిపిస్తుంది, అంటే బాలమురళీకృష్ణ గారు ఒక తత్వం ఎంత అద్భుతంగా రాశారు. నిన్ను విడచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడచి ఉండలేనయ్యా, నిన్ను విడచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత, నిన్ను విడచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత. మనం ఆయన్ని వదిలి ఎలా ఉంటాం? మన కన్న తండ్రి ఆయన, ఆయనే తల్లి తండ్రి సర్వం మనకి.
అందుకే పురంధరదాస్ గారు ఒక అద్భుతమైన కీర్తన రాస్తారు. ఏను సుఖవో ఎంత సుఖవో, ఏను సుఖవో ఎంత సుఖవో, హరియ జన మాడువ సంగ, హరియ జన మాడువ సంగ, హరియ జన మాడువ సంగ, ఏను సుఖవో ఎంత సుఖవో. అందువల్ల ఎప్పుడైతే మనము అంతర్ముఖం అవుతామో, అంటే భగవంతుని గురించి ఎప్పుడైతే భగవంతుని లీలల గురించి చదువుతున్నామో మన అంతర్ముఖం అవుతాం. ఎప్పుడైతే అంతర్ముఖం అవుతాం అవుతామో ఆ ఆత్మసుఖాన్ని ఒక్కసారి మళ్ళీ మళ్ళీ ఆ ఆత్మసుఖాన్ని మనం చూసిన తర్వాత ఇంకా భగవంతుని వదలలేం. అందుకే శ్రీమద్ భగవద్గీతలో యోంతః సుఖాంతరారామః తదాంతర్జ్యోతిరేవయః, అంటే ఎవరైతే తమలో తాము అంటే ఆత్మసుఖంతో అలా రమిస్తూ ఉంటారో వాళ్ళ యొక్క పరమాత్మ యొక్క ఆనందాన్ని చూస్తుంటారు, వాళ్ళకి అంతర్గత జ్ఞాన ఆ వెలుగుచే ప్రకాశిస్తూ ఉంటారు, ఆ వెలుగును చూస్తారు అనడానికి ఒక అద్భుతమైన శ్లోకం శ్రీమద్ భగవద్గీతలో. అలాగే పోతన గారు ఎంత అద్భుతంగా చెప్తారంటే పోతన భాగవతంలో శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో అంటారు, ప్రహ్లాదుడు ఎలా ఉన్నాడయ్యా అంటే హరి పదాంబోజయోగ చింతనామృతమున అంతరంగంబు నిండినట్లయిన అతను నిత్య పరిపూర్ణగుచు అంతయు మరిచి జడతలేకయుండును జడును భంగిని. అందువల్ల హరి శ్రీహరి గురించి అంటే మీకు తెలిసిందే, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అన్నట్టు ఇద్దరు ఒకటే. మరి భగవంతుడి గురించి ఎప్పుడు మనం చింతన చేస్తూ ఉంటే మనకు ఒక అపరిమితమైన ఆనందం వస్తుంది. మరి నేను నేను కూడా తిరువన్నామలైకి వెళ్ళి పరమశివుణ్ణి నేను దర్శించుకుంటూ ఉండాలా అంటే స్మరణాతరుణాచలేశ్వరాయ అన్నాడు. నువ్వు స్మరిస్తే చాలు, నువ్వు ఎక్కడుంటే దాన్ని అరుణాచలం చేసేస్తాను అని. అందులో ముఖ్యంగా మనం చూడాల్సింది ఏమిటంటే రమణ మహర్షి గారు అంటూ అన్నట్టు నువ్వు ఏదైతే చూస్తున్నావో అది మాయ, నువ్వు ఉన్నది తిరువన్నామలైలోనే, తిరువన్నామలైలో ఉండి మిగతా ప్రపంచాన్ని నువ్వు చూస్తున్నావు. ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకుంటావో నువ్వే ఒక తిరువన్నామలై అన్నారు. అందుకే చాలా అద్భుతమైన విషయం ఏమిటంటే మనకి వేమన గారు చెప్తూ బ్రహ్మమనగా వేరే పరదేశమున లేడు, బ్రహ్మమనగా తానే బట్టబయలు, తన్ను తానెరిగిన తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే భగవంతుని తెలుసుకోవడానికి మరి ఎక్కడో ఆయన వేరే దేశంలో ఉన్నాను పరిగెత్తాల్సిన అవసరం లేదు. మనం నిశ్చలంగా కాసేపు కూర్చొని భగవన్నామస్మరణ చేసి మన హృదయంలో పవిత్రత అంటే మంచి ఆలోచనలు కలిగి భగవంతుని యొక్క గుణాలు కలిగినప్పుడు మనకు భగవంతుడు కనపడతాడు. అందుకే త్యాగరాజ స్వామి గారు చక్కగా తిన్నగా వెదకి తెలుసుకుంటినయ్యా నిన్నే గానమదిని నెనాజాల నొరులా అని ఒక అద్భుతమైన కీర్తనలు రాశారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ అహమాత్మ గుడాకేశ సర్వభూతాశ్రయస్థిత అన్నాడు. అంటే నేను ఎక్కడున్నాను అంటే నేను ఆత్మస్వరూపంగా అందరి హృదయంలో ఉన్నాను అన్నారు. అలాగే మరొక శ్లోకంలో సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తగా స్మృతి జ్ఞానం అపోహనం చ వేదే చ సర్వే రహమేవ వేచో వేదాంత కృత్వేద విదేవ చాహం అన్నారు. అందువల్ల భగవాన్ రమణ మహర్షి గారు ఎలాగైతే ఆర్తితో, అంటే తండ్రి నుంచి వేరైపోయాను, ఆనందసాగర్ నుంచి వేరైపోయాను, మళ్ళీ తండ్రిని కలవాలి అని ఆర్తితో వచ్చాడో అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు, ఆయన ఆలింగనం చేసుకున్నాడు. అలాగే రామకృష్ణ పరమహంస గారు ఇప్పుడు అంటుంటారు, ఎలాగైతే ఈ ప్రాపంచిక విషయాల గురించి మనం ఎప్పుడూ ఏదో ఒక చింతన చేస్తూ ఉంటామో, కనీసం ఒక నిమిషం అన్న భగవంతుని చింతన చేసి భగవంతుణ్ణి తండ్రి నేను నిన్ను దర్శించుకోవాలి అని అనుకుంటే మరి భగవంతుని దర్శనం ఎందుకు కాదు. అందువల్ల ఎం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తథా యస్మిన్ స్థితేన దుఃఖేన గురుణాపి విచాల్యతే అని శ్రీమద్ భగవద్గీతలో ఏ ఆనందం అందితే మరో ఆనందం గురించి మనం వెళ్ళము, అటువంటి ఆనందం బ్రహ్మానందం, భగవంతుని యొక్క ఆనందం. అందువల్ల మనం నిత్యం కొంత సమయం మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనకు నిజమైన ఆనందం ఎక్కడొస్తోంది అని ఒక్కసారి మనం మనసులో అనుకొని ఆ భగవంతుని మీద మన మనసును లగ్నం చేస్తే భగవంతుని యొక్క దర్శనం తప్పకుండా అవుతుంది. ఎప్పుడైతే భగవంతుని యొక్క దర్శనం అవుతుందో మనం చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటాం. ఆ ప్రశాంతత ఆనందమే మోక్షం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.